ప్రభుత్వంపై వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని కూటమి శ్రేణులు తిప్పికొట్టాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట మార్కెట్ యార్డు నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు, ఎమ్మెల్యేలు చదలవాడ అరవింద్ బాబు, ప్రత్తిపాటి పుల్లారావు, కూటమి నాయకులు పాల్గొన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మంత్రి మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి చేస్తూ దూసుకుపోతుందన్నారు. సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్గా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం మూడు నెలలు దాటిపోయింది. ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ ఉన్నప్పుడు ఏదైతే మాట ఇచ్చారో అన్ని కూడా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ముఖ్యంగా పెన్షన్స్ దాదాపు నాకు తెలిసి ఈ దేశంలో ఏ ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వలేనన్ని పెన్షన్స్ మనం ఇస్తూనే ఉన్నాం. ఇవాళ అరవై నాలుగు లక్షల పెన్షన్స్ ఇస్తున్నాం. దాంతోపాటు మొన్న ఈ మధ్య లక్ష పదివేల పెన్షన్స్ ఇచ్చాం. వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తప్పుడు మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తూ ఉంటాడు. లాస్ట్కి భర్తకు పెన్షన్ వస్తా చనిపోతే భార్యకి ఇస్తారు. ఆ పెన్షన్స్ కూడా ఒక్కరు కూడా ఇవ్వకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళగానే ఒకేసారి లక్ష పదివేల మందికి పెన్షన్లు ఇచ్చారు. మళ్ళీ ఇవాళ ఎక్కడన్నా అక్కడ ఇక్కడ దొంగ పెన్షన్లు ఉంటే వాటిని తీసేసి వాస్తవంగా ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే వాళ్ళకి ఇవ్వమని చెప్పాం. దాని మీద పత్రికల్లో వాటిలో సాక్షి పత్రికల్లో వాటిలో చెడు ప్రచారం చేస్తున్నారు. ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము.